హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో నేను మండే పెడతానని చెప్పాను, బట్ కాకపోతే కొంచెం లేట్ అయిందండి. కొంచెం కాదు, చాలానే లేట్ అయింది. బట్ మీ అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటాను నేను ఎందుకు ఇంత బిజీగా ఉన్నాను అనేది. అండ్ దాంతోపాటు ఇల్లు మొత్తం మేనేజ్ చేయటం, కొరియర్స్ వేయటం, ఇదంతా చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఏదో అనుకున్నాను, కానీ ఇప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. కాకపోతే ఇష్టంగా చేస్తున్నాను కాబట్టి ఆ కష్టాన్ని కొంచెం నేను బయటకు చూపించలేకపోతున్నాను అంతే. సో అయితే ఏంటంటే ఫస్ట్ స్క్వేర్ కలర్ గ్రీన్ కలర్తో చేసాం కదా, సో అదైతే చూపిస్తున్నాను చూడండి. మనకి 4 mm 4 into 4 squares ఉంటాయి కదండి. సో ఆ స్క్వేర్స్ని అయితే నేను ఒక 9 పీసెస్ని తీసుకున్నాను. సో ఎలా పడితే అలా పెట్టుకున్నా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ పెడితే మాత్రం చాలా నీట్గా అంటే నీట్గా వస్తుందండి. సో ఇది జూమ్ చేయటం వల్ల మనకైతే క్లియర్గా ఈసారి కూడా రాలేదు. లాస్ట్ టైం కూడా తీసాను, బట్ క్లియర్గా లేదని చెప్పి ఆపేసాను అనమాట. సో ఈసారి కూడా రాలేదని వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడే, I mean voice over ఇస్తున్నప్పుడే నాకు అర్థమైంది ఈసారి కూడా సరిగా రాలేదు అని. అండ్ అవి 9 ప్లేస్ చేసిన తర్వాత దానిపైన ఈ పింక్ తీసుకున్నానండి నేను. పింక్ని ఒక 4 4 ప్లేస్ చేశాను అనమాట. సో మనకి ఈ ప్లేస్లో పింక్కి బదులు గ్రీన్ లాస్ట్ టైం నేను చేశాను కదా, రెడ్, మనకి ఏ డ్రెస్ కాంబినేషన్ కావాలి అనుకుంటే ఆ డ్రెస్ కాంబినేషన్స్లో చేసుకోవచ్చండి. సో అయితే కిందన ఎలాగో స్క్వేర్స్ కొంచెం పెద్ద షేప్ వస్తుంది కాబట్టి సో ఇప్పుడు అన్నీ కాకుండా ఓన్లీ జస్ట్ 4 మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే మనకి బ్యాక్గ్రౌండ్లో కిందనున్న వైట్ 4 mm to 4 square కూడా బాగా ఎలివేట్ అవ్వాలని చెప్పి సో నేను అలా తీసుకున్నాను అనమాట. సో ఈసారి అయితే పింక్ కలర్ని చేశాను. సో ఇలా చేసుకున్న తర్వాత దానిపైన 3 mm కూడా ప్లేస్ చేయాలండి. ఆ మిడిల్ గ్యాప్లో అనేది 3 mm ప్లేస్ చేయాలి. ఇది కూడా నేను ఆల్రెడీ ఆ రోజు చూపించాను కదా, ఇది కూడా చేస్తానని. సో 1 అయితే చేసేసాను, ఎందుకంటే వీడియో చాలా లెందీ అయిపోతుంది అండ్ that editing కూడా కొంచెం కష్టం అవుతుంది. సో ఈరోజైతే కొత్త యాప్ యూస్ చేస్తున్నాను. ఇప్పటి వరకు కైన్ మాస్టర్ చూశాను కానీ బట్ ఇప్పుడు ఈ వీడియో గురువులో ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో అయితే ఇది కూడా సేమ్ ఫస్ట్ 4 mm అనేది డ్రాప్ తీసుకున్నాను, సారీ డ్రాప్ కాదు సర్కిల్ తీసుకున్నాను. సో దాని చుట్టూ డ్రాప్ 4 into 4 drop అనేది ప్లేస్ చేస్తున్నానండి, వైట్ డ్రాప్. సో ఇలాగా పువ్వులాగా పెట్టుకున్న తర్వాత మనకి ఏదైతే 2 డ్రాపులకి మధ్యలో గ్యాప్ ఉంటుందో ఆ 2 డ్రాపులకి మధ్యలో ఉండే గ్యాప్లో మళ్ళీ ఇంకో డ్రాప్ అనేది పెట్టాననమాట. సో, ఫస్ట్ 3 నేను ఇప్పటివరకు 3 ఫ్లవర్స్ చేశాను కదా! 3 చాలా బాగా వచ్చాయి. ఫోర్త్‌ది మాత్రం ఎందుకో బాగా విసిగిచ్చేసిందండి. అస్సలంటే అస్సలు రాలేదు. సో, ఫైనల్‌గా కూడా నాకు నచ్చలేదనమాట. ఎందుకో ఏదో మిస్ అయిపోయింది అన్న ఫీలింగొచ్చింది. సో, ఇలా అండి. 2 డ్రాప్స్‌కి మిడిల్‌లో గ్యాప్ వస్తుంది కదా! ఆ మిడిల్‌లో నేను డ్రాప్ అనేది పెట్టుకున్నాను. అండ్ డ్రాప్‌కి పైన అనేది 3 4 mm రౌండ్ అనేది పెట్టాననమాట. సో, ఇలా ప్లేస్ చేసిన తర్వాత వీటిల్ని కాసేపు అలానే ఉంచానండి. ఆల్మోస్ట్ 2 to 3 hours వరకు అలా వదిలేసాను. వదిలేసి తర్వాత మళ్ళీ వాటిని కట్ చేశాననమాట. సో, చూడండి ఫైనల్‌గా ఇలా అయితే వచ్చాయి. ఇది A4 sheet మీకు తెలుసు కదా! OHP sheet. So, దానిపైన చేశాను. అండ్ దాని బ్యాక్ సైడ్ అనేది ఇది ఫిల్ట్ షీట్ అంటారనమాట. సో, దాన్ని కూడా పెట్టుకున్నాను. పెట్టుకొని దానికి ఇవి back hooks, ear ring hooks ఉంటాయి కదా! సో, అవి పెట్టానండి. సో, ఇవి కూడా మనం రీస్టాక్ చేసామండి. ఒక 1 వీక్‌లో మన దగ్గర మొత్తం ఇయర్ రింగ్స్‌కి సంబంధించిన అన్ని మెటీరియల్స్ దొరుకుతాయి. అండ్ ఇవే కాదు, ఈ కిందన పెట్టుకునే ఇయర్ రింగ్ ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు కదా అందరూ, కిందన హ్యాంగింగ్స్ లాగా వచ్చేవి కూడా మెటీరియల్ తెప్పించాము. సో, నెక్స్ట్ వీడియోస్‌లో అప్డేట్ చేస్తాను డెఫినెట్‌గా. సో, నెక్స్ట్ వీక్ అంతా కూడా ఫుల్ బిజీగా ఉంటానండి. సో, కంప్లీట్ చేసి ఇచ్చేస్తే నాకు కూడా కస్టమర్‌కి రీచ్ అయిపోయినంత వరకు కొంచెం టెన్షన్ ఉంటుంది. సో, ఫస్ట్ ఒక 1 మంత్ వరకు ఈ బల్క్ ఆర్డర్‌ది నేను ఫ్రీగా వదిలేసి 1 మంత్ తర్వాత నుంచి స్టార్ట్ చేయటం వల్ల, అంటే ఆ కస్టమర్‌ది ఎలాంటి తప్పు లేదండి. నాకు 3 మంత్స్ టైం ఇచ్చారు. అంటే కంప్లీట్ 2.5 మంత్స్ ఇచ్చారనమాట. ఎగ్జాక్ట్‌గా 2.5 మంత్స్ ఇచ్చారు. సో, అయితే 2.5 మంత్స్‌లో నేను 1 మంత్ కంప్లీట్‌గా వదిలేసాను చేయకుండా. సో, ఫైనల్‌గా లాస్ట్‌లో ఒకేసారి చేస్తున్నప్పుడు అసలు చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో, ఇలా నెక్స్ట్ టైం ఎప్పుడూ చేయకూడదు. అండ్ మీకు కూడా ఏమైనా బల్క్ ఆర్డర్స్ వస్తే లాస్ట్ మినిట్ వరకు అస్సలు వెయిట్ చేయకండి. వీలు దొరికినప్పుడు చేయటానికి ట్రై చేయండి. అండ్ చూసారా ఈ గ్రీను, పింక్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఈ వైట్ దాంట్లో కూడా మనకి కలర్స్ ఉంటాయి కాబట్టి ఈ డ్రాప్ 4 mmతో కలర్స్‌తో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాము. ఒక లేయర్ వచ్చేసరికి వైట్ వేసి నెక్స్ట్ లేయర్ అనేది కలర్ వేసి చూద్దాము ఎలా వస్తుంది అనేది. అండ్ ఫైనల్‌గా ఇలా అయితే వచ్చేయండి. సో, మీకైతే ఈ మేకింగ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ అంతేకాకుండా ఈ ఎందుకో తెలీదు, నాకు ఒక 1 వీక్ నుంచి అనుకుంటా విపరీతంగా అంటే విపరీతంగా చెయ్యి నొప్పొస్తుంది బాగా.
సో వీటి వెనకాతల ఏమంటారు దిప్పలు అంటారు కదా, సో అవైతే నేను పెట్టాను. సో ఇంకో 3 రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. బట్ ఇవి నాకే వాడుకుంటాను కాబట్టి నేను మంచివే పెట్టుకున్నాను అనమాట. మిగతా 2 ఎక్కడో మిస్ అయ్యాయి, హౌస్ షిఫ్ట్ అయిన దగ్గర నుంచి కనిపించట్లేదు. సో అయితే ఈ చెయ్యి ఎందుకో విపరీతంగా నొప్పి వస్తుందండి, చాలా అంటే చాలా. నాకు లిటరలీ ఏడుపు వస్తుంది ఆ చెయ్యి నొప్పికి. సో కానీ ఏం చేయలేం కదా, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, వెజిటబుల్స్ తెచ్చుకోవాలి, అన్నీ మనమే చేసుకోవాలి. సో మనం ఒకరోజు బ్రేక్ ఇచ్చామంటే మిగతా నెక్స్ట్ డేకి డబల్ వర్క్ మనకు కూడా అవుతుంది. హౌస్ వైఫ్ అయితే మాత్రం ఏ పని ఉండదు అని కాదు, రెస్ట్ తీసుకుంటారని కాదు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక కూడా చేసే పనులు చాలా అంటే చాలా ఉంటాయండి. సో అయితే ఇవన్నీ చేయటం వల్ల నాకు ఏమో తెలియట్లేదు కానీ విపరీతంగా నొప్పి అయితే వస్తుందండి. సో ఈ మేకింగ్ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.